హాయ్ అండి, ఈరోజు రెసిపీ వచ్చేసి ఎగ్ వెల్లుల్లి కారం. ఈ కర్రీ చాలా చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేసిన ఎగ్ ఫ్రై ఎవరైనా చాలా బాగా ఇష్టపడతారు. సింపుల్గా 10 మినిట్స్లో రెడీ అవుతుంది. మనం ఎగ్స్తో ఎన్నో ఐటమ్స్ చేస్తాం, కానీ ఈ ఎగ్ వెల్లుల్లి కారం మాత్రం చాలా బాగుంటుంది. ఎగ్ వెల్లుల్లి కారం ఎలా చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక 2 స్పూన్స్ ఆయిల్ తీసుకొని, ఆయిల్ హీట్ అయ్యాక ఇందులో చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాక 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, చిటికెడు పసుపు, రుచికి సరిపడే ఉప్పు, ముందుగా రెడీ చేసిన వెల్లుల్లి కారం వేయండి. ఇందులో కంప్లీట్ వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, కారం మిక్స్ చేశాను. కాసేపు ఫ్రై చేసుకొని ఎగ్స్ వేయండి. ఒక 2 to 3 minutes వరకు బాగా ఉడికించండి. లాస్ట్లో 1 టీ స్పూన్ గరం మసాలా, కొంచెం కసూరి మేతి, కొత్తిమీర. టేస్టీగా ఎగ్ వెల్లుల్లి కారం రెడీ అయింది. చాలా సింపుల్ రెసిపీ కదా, 10 మినిట్స్లో రెడీ అవుతుంది. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.